అవి ఏంది? బ్రష్లు బాగా, పేస్ట్ అది. ఆ? చూడు బాగా. సామాన్లు చిన్నోడు అవన్నీ. బ్రష్ ఉందా? హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చిన్న పాప జెమ్స్ అమ్మా, వాళ్ళకి ఇస్తావా? బాగా కన్నడేసా. వాళ్ళకేనా? ఈమెకంతా ఎడం చేయి వాటం. చెప్పు మమ్మల్ని. ఎన్ని ఉన్నాయి నీ దగ్గర? అమ్మో, రెండు ఉన్నాయి. అయ్యో, అయ్యో. ఏంటి అవి? అల్లరి చూడండి. ఏంటి అవి? వాళ్ళకి నాన్న? ఇవి బిస్కెట్? ఏ? అమ్మా. అమ్మా. అబ్బో. అబ్బా. అబ్బో. తగులుతుంది నీకే. అమ్మా. నా కొడుకుతో చిన్న షాపింగ్. వాడు వీడియో తీయద్దుమ్మా, తీయద్దుమ్మా అంటే నేనే దొంగగా వానికి తెలియకోకుండా సెల్లో నుంచి తీసినాను. బయటికి పిలిచిపోతాం కదా పిల్లోని, అప్పుడు ఆ వీడియో పెడతాను. చెప్పు మమ్మల్ని, మీ మామది వీడియో దొంగతనంగా దొంగచాటుగా తీసినాం కదా, మా వీడియో తీయొద్దు అంటాడు. అదే, అదే, జెమ్స్ పడిపోయింది. నువ్వు తింటావా, వాళ్ళకి పెడతావా? ఈమా వాళ్ళకి. బాగా శబ్దం వస్తుందా?
ఇవన్నీనా వాళ్ళకి? అద్దు హాయ్, ఈ వాళ్ళకి తీసుకోండి. ఇట్లా వస్తాయి మాకు. ఈ ఇట్లా ఈ అట్లా. రా రా, పిలుచు పిలుచు నాన్న, పిలుచు. ఎవరు పాప? ఎవరు ఎవరు? ఈమా ఇంకా ఏమేమి ఉన్నాయి? ఇదిగో, అయ్యో, ఇదిగో, అమ్మో, ఇదిగో. వాళ్ళక వద్దా? వద్దంట.